కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాశిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి యూట్యూబ్ ఛానల్ స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే <clears throat> హెచ్చుదొడ్లు. సో ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు అందరికి కూడా ఒక విన్నపం, ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న, కామెంట్స్ చేసినా లేదా నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నా కూడా ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరుతాయి. సో దానివల్ల ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి చూపించే ప్రయత్నం చేస్తారు. ఇంకా టాపిక్లోకి వెళ్తే హెచ్చు దొడ్డు, దొడ్లు అంటే ఏంటి? సో ఫస్ట్ దొడ్డి అంటే అర్థం ఏంటో తెలుసుకోవాలి. దొడ్డి అంటే ఇంగ్లీష్లో యాడ్ అంటాం. హెచ్చు దొడ్డి అంటే ఎక్స్ట్రా యాడ్, అదనపు స్థలము అన్న మీనింగ్ వస్తుంది అనమాట. సో అంటే ఏంటి అదనపు స్థలము అంటే ఏంటి? సో దీన్ని సో నాకు మన పురాతన గ్రంథాల్లో వీటి గురించి ఏమైనా ఉందా, ఆధునిక వాస్తుశాస్త్రంలో దీని గురించి ఏముందన్నది చూద్దాం ముందు. సో ఆధునిక వాస్తుశాస్త్రంలో ఏంటంటే, సో మీ స్థలం ఉదాహరణకి మీ స్థలం ఇలా ఉంది. సో మీకే ఇంకో స్థలం కూడా ఉందనుకోండి. ఇది తూర్పు ఇటువైపు, ఇటు పైన ఉత్తరం, ఇటు దక్షిణం, ఇటు పడమర, ఇటు ఇటు పడమర, ఇటు ఉత్తరం, దక్షిణం. సో మీకు ఇంకో స్థలం కూడా ఉంది. సో ఈ స్థలంలో మీరు ఇల్లు కట్టుకున్నారు. సో ఇది ఖాళీ ప్రదేశం ఉంది, లేదా చిన్న రూమ్ లాంటిది ఏదైనా వేశారు. బట్ దాని చుట్టూ కూడా ప్రహరీ పెట్టుంది. సో అప్పుడేంది, ఇది దీనికి హెచ్చుదొడ్డి అయింది. లేదా ఇటువైపు ఉందనుకోండి, సో ఇది ఇది తూర్పు హెచ్చుదొడ్డి, ఇటువైపు ఉంటే ఉత్తరం హెచ్చుదొడ్డి అంట. సో ఇలాంటి హెచ్చుదొడ్లకు కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. సో స్థలం దిక్కుకున్నప్పుడు తూర్పులో లేదా పడమరలో, సారీ తూర్పులో లేదా ఉత్తరంలో హెచ్చుదొడ్లు ఉండొచ్చు. బట్ స్థలం దిక్కుకు లేనప్పుడు హెచ్చుదొడ్డు ఉండకూడదా, ఉండొచ్చా ఉండకూడదా అన్నది దానికి కొన్ని నియమాలు ఉన్నాయి. సో ఆ నియమాలు సో ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. హెచ్చుదొడ్లకు సంబంధించిన నియమాలు, స్థలం దిక్కుకున్నప్పుడు లేదా దిక్కుకు లేనప్పుడు హెచ్చుదొడ్లు ఎలా ఏర్పాటు చేయాలి అన్నది. ముఖ్యంగా ఈ స్థలం హెచ్చుదొడ్లు చేయాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది అంటే, చాలా పెద్ద స్థలం ఉన్నప్పుడు స్థలాన్ని రెండుగా విభజించాల్సిన అవసరం వస్తుంది. అప్పుడు అది రెండో, దాన్ని విభజించినప్పుడు ఒకటి ముఖ్యమైన ప్రధాన స్థలం, రెండోది హెచ్చుదొడ్డిగా మారుతుంది. దానికి అంటే హెచ్చుదొడ్డి అంటే ఇలా ఆనుకొని ఉండాల్సిన అవసరం లేదు. సో రోడ్డు రోడ్డు అవతల కూడా ఉండొచ్చు. సో మీ ఇల్లు ఇది, సో మధ్యలో రోడ్డు ఉంది, సో మీకు ఇక్కడ హెచ్చుదొడ్డు ఇంకో స్థలం ఉంది మీకు, దానికి కూడా ప్రహరీ పెట్టుంది, లేదా ఒక చిన్న రూమ్ వేసింది. సో దీ స్థలానికి ఇది హెచ్చుదొడ్డి అంటే మీరు ఇక్కడ నివసిస్తారు. సో మీకు ఇక్కడ ఒక స్థలం ఉంది, అప్పుడు దీనికి హెచ్చుదొడ్డి అయింది.
సో ఇలా స్థలం గోడ ద్వారా లేదా ఒక వీధి ద్వారా లేదా కొంత దూరంలో కూడా ఉంటాయి. సో ఇలా కాకుండా, సో ఇది ఒక ఇల్లు అనుకోండి, ఇది రోడ్డు ఉంది ఇక్కడ, సో ఇది వేరే వాళ్ళ స్థలం, ఇక్కడెక్కడో మీకు ఇంకో ప్లేస్ ఉంది. సో అది కూడా దీనికి కొంత హెచ్చు తరం హెచ్చు దొడ్డే అవుతుంది దీనికి కూడా. సో ఆనుకోనున్నా లేదా కొంత దూరంలో ఉన్నా లేదా రోడ్డు ద్వారా విభజించబడిన అది హెచ్చుదొడ్డే అవుతుంది. సో ఈ హెచ్చుదొడ్లు కూడా సో మంచి శుభ ఫలితాలు లేదా లాభాలు లేదా నష్టాలు కలిగించవచ్చు. అవి ఉన్న స్థానాన్ని బట్టి, దాని దిశను బట్టి అది జరుగుతుంది. ఈ పురాతన గ్రంథాల్లో ఏం చెప్పారంటే, సో ఉదా ఒక కొన్ని ఉదాహరణ ఇచ్చారు. ఒకే వ్యక్తికి ఈ రోడ్డుకి ఇరువైపులా గృహాలు ఉండవచ్చునా అన్న ప్రశ్న తలెత్తిందనమాట. అయితే దీనికి ఒక నాకు ఒక నవ్వు తెప్పించే సంఘటన సంఘటన కాదు, నవ్వు తెప్పించే విషయం ఒకటి ఉంది ఇందులో. మన పండితుడు ఒకరు దీని మీద ఒక వీడియో చేశారు, రోడ్డుకి ఇరువైపులా వీధులు, రోడ్డుకి ఇరువైపులా స్థలాలు ఉండొచ్చునా, గృహాలు ఉండొచ్చునా అని. సో దానికి వారిచ్చిన ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకే వ్యక్తికి ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు సో ఒక భార్యతో ఇక్కడ కాపురం చేస్తుంటాడు, ఇంకో భార్యతో ఇక్కడ కాపురం చేస్తుంటాడు, అలా ఉండొచ్చునా అన్నదాన్ని ప్రశ్న పెట్టి సో దాంట్లో ఏదో చెప్పారు, ఉండొచ్చు ఉండకూడదు ఏదో చెప్పారు గ్రంథాల్లో. గ్రంథాల్లో చెప్పింది ఇరువైపులా గృహాలు ఉండొచ్చునా అన్నది ప్రశ్న అందులో. బట్ మన పండితుడు ఇచ్చిన ఎగ్జాంపుల్ అది. సో కానీ అసలు ఏంటంటే ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, సమాజంలో ఎలా సమాజంలో కూడా వెళ్ళి చూసినట్టు కనపడరు వీళ్ళు. ఒక మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే దీనికి, మీకు మీరు ఊర్లో ఉన్నారు, మీరు ఒక రైతు. సో రైతు అంటే ఏంటి, ఇల్లు ఉంటుంది, గడ్డివాము ఉంటుంది, లేకుంటే పశువుల కోష్టం, ఇట్లా మూడు నాలుగు ప్లేసులు ఉంటాయి చాలామందికి. సో అవన్నీ హెచ్చుదొడ్డిలాగా ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్పొచ్చు. అంటే ఏంటంటే వీళ్ళు కనీసం సమాజంలోకి ఊర్లోకి కూడా వెళ్ళి చూసిన వాళ్ళు కాదు. సో ఎమ్మటే రోడ్డుకు ఒకే వ్యక్తికి రెండు ఇరువైపులా రెండు గృహాలు ఉండొచ్చునా అనగానే ఇద్దరు భార్యలు అన్న ఎగ్జాంపుల్ వచ్చిందనమాట వాళ్ళకు. సో అలా ఉంటారు. అంటే ప్రాక్టికాలిటీ, ల్యాక్ ఆఫ్ ప్రాక్టికాలిటీ. ప్రాక్టికల్గా వెళ్ళి చూసినప్పుడు వాస్తు అన్నప్పుడు ఇట్లాంటివి తెలుస్తాయి. అందుకే చెప్తాను నేను ఎప్పుడు కూడా వాస్తు నేర్చుకోవాలంటే ఊర్లో నేర్చుకోవాలి, సిటీలలో లేదా ఊర్లలో సారీ పుస్తకాల్లో చూస్తే వాస్తు తెలియదు. సో ఎలా చెప్తున్నారు గౌరీ తిరుపతి రెడ్డి గారు కూడా, సో ఆయన కూడా మంచి పరిశోధన చేసి ఇట్లాంటి విషయాలు తెలియజేశారు మనకి. సో స్థలం దిక్కుకు లేనప్పుడు కూడా ఎలా హెచ్చుదొడ్లు తీయాలన్నది నా బుక్లో వివరించడం జరిగింది. సో ఇంకా ఏంటంటే కొన్నిసార్లు దిక్కులు పెరిగినప్పుడు కూడా విభజిస్తూ ఉంటారు. అంటే ఈ ఇల్లు ఇలా ఉంది, ఇది తూర్పు అనుకోండి. సో ఇటువైపు రోడ్డు ఉంది, లేదు లేదు ఏదైనా సరే. సో దీన్ని సరిచేయడానికి ఇలా గోడ పెడతారు. సో అలా అప్పుడు ఏం చేయాలి, ఈ గోడలన్నీ రిమూవ్ చేయాలి. ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం కట్ అయింది. ఇది సరి చేయడానికి ఇలా గోడ పెట్టాం. ఈ గోడలు ఏమన్నా ఉంటే వాటిని రిమూవ్ చేసినప్పుడు మాత్రమే దానికి ప్రతిఫలం వస్తుంది, దానికి మంచి ఫలితం వస్తుంది. అలా కాకుండా ఈ గోడలు కూడా ఉంటే ఇదేమైంది, స్టిల్ ఇది హెచ్చుదొడ్డి, ఈ ఇంటికి ఇది హెచ్చుదొడ్డి, ఇది ఆగ్నేయం హెచ్చుదొడ్డి అయింది. సో నెగిటివ్ రిజల్ట్సే వస్తాయి. తర్వాత ఏంటంటే ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు, దీన్ని ఇలాగే ఉంచి ఇక్కడ ఒక అడుగు గోడ పెడుతున్నారు. అది ఇంకా ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే, గోడ అంటే మీరు విభజించడానికి ఒక గోడ పెడితే అది కనీసం నాలుగు లేదా నాలుగున్నర అడుగులు ఉండాలి, ఉన్నప్పుడే అది గోడ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అలా సరిచేయడానికి పెట్టే గోడలన్నీ కూడా కనీసం నాలుగు అడుగులు ఉండి ఆ పెరిగిన భాగం గోడలు తొలగించండి. దాంట్లో మళ్ళీ దాన్ని మొక్కలు పెట్టుకోవడానికి అట్లా వాడుతున్నారు. సో వదిలేయండి ఇంకా దాన్ని. సో గోడ కూడా రిమూవ్ చేసి, పక్కన వాళ్ళ గోడ ఉంటే ఓకే, సో బట్ మీ గోడ ఉంటే దాన్ని రిమూవ్ చేసేయండి, దాన్ని వదిలేసేయండి. ఇంకా దాంట్లోకి రాకపోకలు, దాంట్లో మొక్కలు పెంచుకోవడాలు ఇట్లాంటివి చేయొద్దు. సో ఇది హెచ్చుదొడ్ల గురించి నేను చెప్పదలుచుకుంది. సో ఈ వీడియో అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. సో కాబట్టి అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. సో ఈ వీడియోలు ఎక్కువ మందికి చేరేలాగా మీ ప్రయత్నం కూడా మీరు చేయండి. నమస్కారం.